హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. ప్రకృతి నుంచి మనము ఎన్నో నేర్చుకోవచ్చు. ఎంతమంది ఈ విధానాన్ని పాటిస్తున్నారు? పంచభూతాల నుంచి మనము నేర్చుకోవాల్సింది ఎంత ఉంది? ఓసారి అది ఏంటో తెలుసుకుందాం రండి. సద్గురువులు కావాలని ఈ రోజుల్లో ఎందరో ఎదురుచూస్తున్నారు. కాని మనం పుట్టిన నాటి నుండి చనిపోయే వరకు నిత్యం క్షణకాలం పాటు మనల్ని విడువకుండా ఉండే గురువులును ఎందుకు గుర్తించలేకపోతున్నారు? ప్రకృతి ఇచ్చిన గురువులు నేల, నింగి, గాలి, నీరు, నిప్పు, పంచభూతాలు. ప్రకృతిలో ఉన్న ఈ పంచభూతాలతో నిర్మితమైనదే మానవదేహం. నేల ఎందరు ఎన్నిరకాలుగా వాడుకున్నా సహిస్తుంది. నేలకు సహనం సహజగుణం. పుట్టిన దగ్గర నుండి నిన్ను మోసి చివరికి తనలో కలుపుకుంటుంది. ఇలాంటి నేలను చూసి మీరు ఏమి నేర్చుకున్నారు? నీరు ఎన్ని మలినాలు చేసినా సహజంగా శుద్ధి చేసుకుంటుంది. అలానే కాక శుభ్రం చేసే గుణం కలిగి ఉంది. మనిషి ఎల్లప్పుడూ శుచిగా ఉండాలనే జ్ఞానాన్ని సూచిస్తుంది. దీనిని చూసి ఏమి నేర్చుకున్నావు? నిప్పు మలినాలను పోగొడుతుంది. దేవతలకు మనం చేసే యజ్ఞయాగాది క్రతువుల నుండి ఆహారాన్ని అందిస్తుంది. లోకాలకే వెలుగులు ప్రసాదిస్తుంది. నిప్పులో నిర్మలత్వం ఉంది. దీని వలన ఏమి నేర్చుకున్నావు? గాలి ఎప్పుడూ నిరాపేక్షంగా ఉపకారం చేస్తుంది. పువ్వులలో ఉండే పుప్పొడిని తీసుకెళ్లి పరపరాగ సంపర్కం గావించి వృక్ష సంపదను వృద్ధి పొందిస్తుంది. మనిషికి నిరంతరం చెట్ల నుండి ఆక్సిజన్ అందిస్తుంది. ఇలా గాలిని పరోపకార బుద్ధి నేర్పుతుంది. దేనిలో ఉన్న పరోపకార బుద్ధిని అలవరచుకున్నారా? ఆకాశం ఎన్ని కారుమబ్బులు కమ్ముకున్నా ఆకాశం ఎప్పటికీ నిర్మలంగానే ఉంటుంది. మనిషి జీవితం మాయ ప్రపంచం చుట్టూ తిరుగుతూ మనస్సుకు అనేక మాయలు కల్పిస్తుంది. ఈ మాయల మబ్బుల నుండి వివడటానికి నిర్మలత్వాన్ని చూపిస్తున్న ఆకాశం నుండి ఏమి తెలుసుకున్నారు? తుమ్మెద పువ్వులలో ఉన్న తేనెను మాత్రమే ఆస్వాదిస్తుంది. మనిషి కూడా విషయంలో ఉన్న సారాన్ని మాత్రమే గ్రహించాలి. కాని మనిషి మాత్రం విషయాన్నే వక్రీకరణ బుద్ధితో ఆలోచిస్తున్నాడు. చేపను చూసి జిహ్వ చాపల్యం చంపుకోవాలి. ఎరను చూసి పట్టుకోవాలని ప్రయత్నించి చివరికి చనిపోతుంది. మనిషి కోరికల ఎరకు చిక్కి ఆయుష్షుని తగ్గించేసుకుంటున్నాడు. చివరికి అమ్మాయి చేతికి ఉన్న గాజు కూడా గురువే. ఒక్కగాజు నిశ్శబ్దంగా ఉంటే నాలుగు గాజులు గోలచేస్తాయి. ఒంటితనంతోనే మనిషి ఏదైనా సాధించడానికి అవకాశం కలిగిస్తుంది. నలుగురిలో ఉంటే విషయానికి మీద ధ్యాస తగ్గిపోతుంది. ఇలా ప్రకృతిలో ఉన్న ప్రతి ఒక్కటీ మనకు అనేక రకాలుగా బోధిస్తుంటే మనం మాత్రం పట్టించుకోవడం లేదు. మరి గురువులు చెప్పే విషయాలు వింటారా? సో ఫ్రెండ్స్, మీరు ఎన్నో విషయాలు తెలుసుకోవాలని కోరుకుంటూ నమస్తే.